తిరుపతి 29వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నాము. ముందుగా పాత్రికేయ మిత్రులకి మరియు ప్రింట్ మీడియా మిత్రులకి మరియు మీడియా ఛానల్ వారికి నమస్కారాలు. ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ నాయకులకి నా నమస్కారాలు. ముఖ్యంగా మా అన్న జేబీ సీనన్నకి మరియు జేబీ రమణన్న గారికి కూడా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో పోయిన నెల 17 తారీఖున నేను స్థానిక 23వ వార్డు కార్పొరేటరు శ్రీ రామస్వామి వెంకటేశ్వర్లు గారిపై కొన్ని సత్యమాటలు చెప్పడం జరిగింది. గత ఆరోపణలు ఏమిరా అంటే, ఆ బలిజ భవన్ స్థలం కబ్జా 120 అంకణాలు, అందులో 50 అంకణాలు ఇల్లు కట్టుకోవడం ఒకటి, రెండవది అదే బాలాజీ కాలనీలో 50 అంకణాలు కబ్జాగా ఎత్తించడము, మూడవదిగా అదే బాలాజీ కాలనీలో శ్మశాన వాటిక పక్కనున్న మరో 50 ఎకరాలు కబ్జాకి ఎత్తించడము. ఇవన్నీ ఆరోపణలు అయితే కాదు, కానీ ఇవన్నీ సత్యమాటలు. వాటికి ఆధారాలు కూడా నేను పోయిన ప్రెస్ మీట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆయన ఏ రకంగా అయితే బలిజ భవన్ స్థలము కొట్టేశాడంటే, మాకు 1982లో అప్పటి చంద్రగిరి తహసీల్దార్ గారు మాకు ఇచ్చిన డోర్ నెంబర్ 1-4-473/I, మా ఇంటికి ఇచ్చిన డోర్ నెంబరు. ఈయన దొంగ డాక్యుమెంట్లు సృష్టించుకొని ఈయన ఇంటికి 1-4-473/G, 1-4-473/G తెచ్చుకున్నాడు. ఎక్కడన్నా కూడా ఆల్ఫాబెటికల్లో మనం చూసుకుంటే జీ తర్వాత ఐ వస్తుంది. ఈయనకి ఇంటి స్థలము 2008లో కేటాయించబడిందని అప్పుడు తహసీల్దారు 2023లో డిసెంబర్లో అప్పుడు తహసీల్దార్ వెంకటరమణ గారు చెప్పడం జరిగింది. 2008లో ఈయనకి ఇంటి స్థలం కేటాయించారని చెప్పడం జరిగింది. 1982లో మాకు ఇచ్చిన ఇంటి స్థలంలో మాకు ఇచ్చిన డోర్ నెంబర్ I 1-4-473/I అయినప్పుడు ఈయనకి 2008లో ఇచ్చినప్పుడు అది జీ అట్ అవుతుంది. అంటే జీ అంటే ఆల్ఫాబెటికల్లో ముందు వచ్చేది. ఒకటి ఈయన చేసిన తప్పు ఇక్కడ తేటతెల్లం అయిపోయింది. ఏదన్నా కానీ ఇప్పుడు మా ఇంటి పక్కన ఐ తర్వాత జే వచ్చింది, కే వచ్చింది, ఎల్ వచ్చింది, ఎం వచ్చింది, ఇటు వరుసగా ఆల్ఫాబెటికల్ ప్రకారం 82 నుంచి ఇచ్చిన పట్టాలో ఆల్ఫాబెటిక్స్ వస్తున్నాయి. ఈయన 2008లో కబ్జా చేసిన స్థలంలో ఈయన జీ వేసుకుంటాడు. ఇక్కడ నీట్గా కనబడుతుంది మనకి 1-4-473/G, దాని పక్కన భూమన నిలయం. ఈ రకంగా ఈయన చేసిన కబ్జా నీట్గా చదువులు రాని వ్యక్తులు కూడా నీట్గా తెలిసిపోతుంది. మాకు ఇచ్చిన సర్వే నెంబర్ 955 అప్పటి తహసీల్దార్ గారు. ఆయన వేసుకున్న సర్వే నెంబర్ 951 బార్ సబ్ డివిజన్ ఏదో వేసుకొని రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాడు. ఆ ల్యాండ్కి ఎంజాయ్మెంట్ పత్రం తీసుకున్నాడు, రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఇంకా మూడవది ఏమంటే, ఆయన తీసుకున్న స్థలంలో 2 సెంట్లు మటుకే ఆయన అక్కడ కట్టుకోవడానికి అర్హుడు.
2 సెంట్లు అంటే 24 అంకణాల మటుకే ఆయన తెచ్చుకునేది కూడా. ఆ 2 సెంట్లో కేవలం 1 సెంటుకి ఆయన ఇంటి పన్ను కూడా కట్టడం జరిగింది 2020లో. మిగతా 50 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, దాని ఎదురుగా చేసిన మిగతా 70 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినా ఆయన నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. ఇది కూడా మేము మాకు తెలియాలని డిమాండ్ చేస్తున్నాము. ఈయన ఇక్కడ ఏమి ఇచ్చినాడు అంటే డిసెంబర్ 20 నగరపాలక సంస్థకి 346 రూపాయలు చలానా కట్టినారు. M Lokeshwari wife of R Venkateswarlu, Ramaswamy Venkateswarlu. ఇవన్నీ కూడా దొంగవి, దొంగ డాక్యుమెంట్ సృష్టించడం, దొంగ పత్రాలు సృష్టించడం. 82లో మాకు ఇచ్చిన ల్యాండ్లో అప్పట్లో అది 3 ఎకరాల ఊట గుంట, టోటల్ ఎక్స్టెంట్ 3 ఎకరాల ఊట గుంట. అందులో బలిజ భవన్కి ఇచ్చింది 1 ఎకరా 51 సెంటు. ఈయనకి 2008లో ల్యాండ్ ఉందన్నప్పుడు 2016లో బలిజ భవన్ జీవో వచ్చినప్పుడు అప్పుడు ఈయన ఎందుకు నిద్రపోతున్నాడో మనకు అర్థం కావాల. బలిజ భవన్ జీవో ఇచ్చినారు. Balija Bhavan GO number 15, revenue assessment number 5, department of Andhra Pradesh, dated 6/1/2016. ఇది బలిజ భవన్ జీవో కాపీ. 2008లో ఆయనకి ల్యాండ్ ఉన్నప్పుడు 2016లో బలిజ భవన్కి జీవో చేసినప్పుడు ఈయన ఎవరి దగ్గరన్నా పర్మిషన్ తెచ్చుకున్నాడా? పక్కనే బలిజ భవన్ ఉంది నా ఇంటి పక్కనే, రేపొద్దు నా హద్దులు నాలో కలిసిపోతాయనేసి ఏమన్నా పర్మిషన్ తెచ్చుకున్నాడా? లేక ఎవరికన్నా ఈయన లెటర్ ఇచ్చేసి లేకపోతే మేనేజ్ చేసుకోవడం మనకు అర్థం కావడంలే. అదే రకంగా collector proceeding number ROC B/111/2016 dated 18/3/2017. ఇది బలిజ భవన్ తాలూకా కలెక్టర్ ప్రొసీడింగ్, చిత్తూరు కలెక్టర్ గారి ప్రొసీడింగ్. ఆ రోజంతా గమ్మునుండి 2019లో పార్టీ ఎప్పుడైతే అధికారం వచ్చిందో, ఎప్పుడైతే నా కారపొడి నుంచి కార్పొరేటర్ అయినాడో వెంటనే స్థలాలు కబ్జా చేయడం స్టార్ట్ చేసినాడు. ఇదే వ్యక్తి 2008లో స్థలం ఉన్నప్పుడు 2015 ఆ ప్రాంతంలో ఆదిత్య అపార్ట్మెంట్లో ఇల్లు అమ్ముకొని పోవడం జరిగింది. అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఎవరన్నా కానీ మన మధ్యతరగతి కుటుంబాలు అయితేనేమి ఎవరైతేనేమి ఒక ఇల్లు ఒక స్థలం ఉన్నప్పుడు మనం ఏం చేస్తామయ్యా అంటే స్థలం అమ్ముకుంటాం, ఇల్లు ఎవడు అమ్ముకోడు. ఈయనకు నిజంగా 2008లో బలిజ భవన్ ప్లేస్లో స్థలం ఉందని ఉన్నప్పుడు ఎవడన్నా కానీ అప్పులైపోతే స్థలాన్ని అమ్ముకుంటాడు, ఇల్లు ఎవరు అమ్ముకోరు. కట్టిన ఇల్లు అమ్ముకొని బాలాజీ కాలేజీ వెకెట్ చేసి రాయల దగ్గరికి వెళ్ళేసి తిరిగి మళ్ళీ కార్పొరేటర్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ 2019లో అధికారం రాగానే 567 డోర్ నెంబర్లో కాపురం ఉండి వెంటనే తన కన్ను ఎక్కడ పడింది అంటే బలిజ భవన్ స్థలం మీద పడింది. అప్పుడు ఇతనికి సహాయం చేసిన కొంతమంది డీటీలు, అప్పటి తహసీల్దార్లు ఎవరైనా విషయం అందరికీ బాగా తెలుసు. వాళ్ళను కూడా బయటికి లాగడం జరుగుతుంది, వదిలే ప్రసక్తి ఏం లేదు. అంతేకాకుండా ఈ డోర్ నెంబర్ విషయాల్లో ఎవరైతే అవకతవకలు పాల్పడినారో మున్సిపాలిటీ వారైతేనేమి, రెవెన్యూ వారైతేనేమి, 1-4-473/G అతనికి ఇచ్చి 82లో ఉన్న మా డాక్యుమెంట్ 1-4-473/I ఎలా కేటాయిస్తారో దీన్ని కూడా మాకు తెలపాల్సిన ఆవశ్యకత ఎంతనా ఉంది. ఇప్పుడేమరా అంటే ఈయన అదే కాకుండా ఇది మనకు map, Balijavan total extent map 951 survey number. ఇది 951 సర్వే నెంబర్ రూట్ మ్యాప్ మొత్తం ఇది. ఈ రూట్ మ్యాప్లో కూడా ఈ సర్వే నెంబర్లో అసలు ఎక్కడ కూడా అతనికి సంబంధించిన దాదాపు 100 అంగనాలు దాఖలాలు ఎక్కడ లేవు. ఇతను బలిజభవన్లోకి ఎంటర్ అయ్యేసి అతను ఉందనుకున్న 2 సెంట్ల భూమి 24 అంకణాల్లో బలిజభవన్ ఉందని అతను ప్రూవ్ చేసుకోవడానికి నానా తంటాలు పడి ఇప్పుడు కోర్టు కూడా పోయి స్టే తెచ్చుకోవడం తెలిసింది మనకి. అంతేకాకుండా అప్పుడు
2 నిమిషాలు ప్రెస్ మీట్లో.
బలిజభవన్ సర్వే నెంబర్ 951/9 1 ఎకరా 41 సెంట్లు, 951/25లో 0.10 సెంట్లు వెరసి 1.51 సెంటు, 1 ఎకరా 51 సెంట్లు. 1 ఎకరా 51 సెంట్లలో ఈయనకి ఏ రకంగా 120 ఎకరాలు చెందుతాయి? ఇల్లు 50 ఎకరాల్లో కట్టినాడు, ఎదురుగా 70 ఎకరాలు మరీ కబ్జా చేసినాడు, వాటికి రేకులు షెడ్డేసి పెట్టినాడు. వీటన్నిటిని మేము మా కాపు నాయకులతో అందరితో చర్చించి దీన్ని డెమాలిషన్ కూడా మేము అనుకుంటున్నాము. అప్పటి తహసీల్దార్ గారు A Chandramohan, Tirupati urban, hand overing to G Ramesh Reddy, executive director, BC corporation chairman, dated 18/3/2017. 2008లో నీకు నిజంగా ల్యాండ్ ఉంటే 2017లో జీవో ఇచ్చినప్పుడు ఎక్కడ పోయినావు నువ్వు? కనీసం 2008లో ల్యాండ్ ఉంటే మనం ఖాళీ స్థలం ఎవరు అటు వదులుకోరు. ఒకటి కడితే రేకుల షెడ్ అయినా కట్టుకుంటారు, లేదా స్థలం చుట్టూ ఫెన్సింగ్ వేసుకుంటారు, ఇంకా డబ్బు ఉండేవాడు బీమ్స్ వేసుకొని చుట్టూ ప్రహరీ కట్టుకుంటాడు. 2008లో నీకు నువ్వు తీసుకున్న మాట అవాస్తవం, నువ్వు నీట్గా తేట తెలమైపోతుంది, నువ్వు చేసిన కబ్జా ఇదనేసి. ఈ కబ్జా తాలూకా మూలాలన్నీ బయట తీయాలా, బయట తీసి గవర్నమెంట్ జీవో ఏదైతే ఉందో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలా. అతను కబ్జా చేసిన 120 ఎకరాలు అతని నుంచి లాక్కొని సరైన పద్ధతిలో సర్వే చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. అంతేకాకుండా ఇతను ప్రధాన ఆరోపణలు ఒకటైన 24 డిసెంబర్ 2022 తిరుపతిలో ఎక్కడ ఏం కట్టినా ఈయనకి లంచాలు పోవాల్సిందే. ఇది చెప్పింది నేను కాదు, సాక్షాత్తు వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వీర విధేయుడైన ఒక వ్యక్తి, బొమ్మగుంట చెందిన ఒక పెద్ద ఆయన. అతని నుంచి స్టేట్మెంట్ ఏమిరా అంటే, తిరుపతిలో ఇల్లు కట్టాలన్నా కొట్టాలన్నా కార్పొరేటర్కి లక్షల్లో లంచాలు ఇవ్వాల్సిందే. ఎవరా కార్పొరేటర్ అంటే రామస్వామి వెంకటేష్. ఇది సోషల్ మీడియాకు వచ్చింది, ఫేస్బుక్లో వచ్చింది, అన్నింటిలో వచ్చింది. ఈ రకంగా ఇతని అరాచకాలు. అదైన తర్వాత ఎవరైతే అదే 30వ వార్డుకి చెందిన స్టోర్ గోపాలన్న అనేసి ఆయన అనారోగ్యకరంగా చనిపోవడం జరిగింది. ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి, భూమన కరుణాకర్ రెడ్డి గారికి మరియు భూమన అభినయ్ రెడ్డి గారికి అతి విశ్వాసపాత్రుడు. అతని ఇల్లు కోలావీధిలో కొట్టేసి ఇల్లు కట్టుకుంటున్న సమయంలో ఇతను ఇతని అనుచరులు పూర్ణ సాయి మన సచివాలయంలో వీఆర్ఓగా పనిచేస్తాడు, రెవెన్యూది. అతను పంపించడము 2 లక్షలు 3 లక్షలు లంచం డిమాండ్ చేయడం. అప్పుడు అక్కడ స్థానిక నాయకులైన కొంతమంది వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దీన్ని విభేదించడంతో అతను వదిలేయడం జరిగింది. ఈ స్టోర్ గోపాలైన ఇంటి నిర్మాణానికి కూడా ముఖ్యంగా అడ్డుపడిన వ్యక్తి ఈ రామస్వామి వెంకటేశ్వర్లు. ఇదైపోతానే ఈయన మాటలు ఎట్లా ఉంటాయంటే, 20th November 2022 bye bye Babu programme పెడతాడు. ఈయన ఒక వార్డు కార్పొరేటరో లేదా రాష్ట్రానికి అధ్యక్షుడో నాకు అర్థం కాదు. బాయ్ బాయ్ బాబు ప్రోగ్రాం పెట్టేది. మళ్ళీ ఏం చెప్తాడా అంటే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు 600 అబద్ధపు హామీలు ఇచ్చినారు లీలామహల్ సెంటర్లో, తారక రామ స్టేడియంలో. అప్పుడు వెంకటేశ్వర స్వామి అన్నీ చూస్తూనే ఉన్నాడు. ఆ వెంకటేశ్వర స్వామి చూడడంతో నీకు 23 సీట్లు వచ్చింది అంటాడు. ఇప్పుడు నీ మోగానికి 11 సీట్లు ఇచ్చినాడు. అప్పుడు అదే వెంకటేశ్వర స్వామి ఇప్పుడు చూసినాడు కదా, అదే వెంకటేశ్వర స్వామి మాకు చెప్పి పంపించినాడు నీ అవినీతి ఆరోపణలన్నీ బయట తీయమని. అదే వెంకటేశ్వర స్వామి మాకు చెప్పినాడు నువ్వు బలిజ భవన్ స్థలం కబ్జా చేసినావని. అదే వెంకటేశ్వర స్వామి మాకు చెప్పినాడు నువ్వు ఎట్టంటాడు ఏం కథ అనేసి. ఇతనికి అత్యంత ఆప్తపుర్రాలు కొంతమంది ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. వాళ్ళకి ఏం చేస్తాడయ్యా అంటే సింగాలగుంటలో ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబానికి స్థలం కబ్జాకి ఎత్తించి అక్కడ ఉన్నవారు ప్రతిఘటించడంతో, అక్కడున్న మహిళా నాయకులు ప్రతిఘటించడంతో ఒక మైనారిటీ నాయకుడు, తిరుపతిలో ఉన్న మైనారిటీ నాయకుడు ఏం చేస్తాడంటే ఈ విషయాన్ని ఎత్తుకొని పెద్ద ఆయన చెప్తాడు కరుణాకర్ రెడ్డి గారికి. కరుణాకర్ రెడ్డి గారు పిలిచి చివాట్లు పెట్టిన మాట వాస్తవమా కాదా?